హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు కథ పోల్కంపల్లి శాంతాదేవి గారు రచించిన పెళ్లి మంటలు రెండవ భాగం.
2 ఏళ్లు గడిచాయి. ఒకరోజు తల్లితో చెప్పాడు మల్లిక్. త్రిపురని ఇక్కడికి తీసుకురా అమ్మా, త్రిపురని చదివిద్దాం. చదువు సంధ్య లేకుండా ఆ పల్లెటూళ్ళలో ఇంకా ఉంచడానికి వీల్లేదు. కార్యం కాకుండా పిల్లని ఎవరు పంపిస్తారా? అయినా ఇప్పుడు చదువులెందుకు ఆ పిల్లకు అని అడిగింది యశోదమ్మ. ఇంకో 2 ఏళ్లలో నేను డాక్టర్ని కాబోతున్నాను. డాక్టర్ గారి భార్య వట్టి పల్లెటూరు గబ్బిలంలా ఉంటే ఏం బావుంటుంది? త్రిపురని కనీసం బిఏ అయినా చేయించాలమ్మా. పెళ్ళాన్ని చదివించుకోవాలని నీకంత ఉబలాటంగా ఉంటే చదివించు. కానీ దాన్ని బడికి పంపడానికి మాత్రం నేను ఒప్పుకోను. ఇంట్లోనే టీచర్ని పెట్టి చదివించు. త్రిపురని తీసుకురావడానికి మల్లికే వెళ్ళాడు. పిల్ల పెద్ద మనిషి కాకుండా అత్తవారింటికి పంపడానికి ఒక పట్టాన ఒప్పుకోలేదు త్రిపుర తల్లిదండ్రులు. బొత్తిగా అక్షర జ్ఞానం లేని అజ్ఞానురాలుగా ఏం చేయలేదు త్రిపురని. అమరం చేద్దాం, సంస్కృతం నేర్పాం, భారతం భాగవతం చక్కగా చదవగలదు. ఆ స్కూల్ సర్టిఫికెట్లు, డిగ్రీలు, ఇంగ్లీష్ చదువులా ఏం అన్నారు. పూజారి గారి భార్య సంస్కృతం మాట్లాడితే బావుంటుంది. డాక్టర్ గారి భార్య ఇంగ్లీష్లో మాట్లాడితే బావుంటుంది. నా భార్యకు ఏం చదువు వచ్చి ఉండాలో నాకు తెలుసు. మీరు నా మాట కాదనకండి అని త్రిపురని హైదరాబాద్ తీసుకువచ్చాడు మల్లిక్. ఆలస్యం లేకుండా త్రిపురకు చదువు చెప్పడానికి టీచర్ని ఏర్పాటు చేశాడు. రేపు మెట్రిక్ పరీక్ష అనగా రజస్వల అయింది త్రిపుర. దలియం పరిచి పిల్లని మూలకు కూర్చోబెట్టాలి. బంధువులందరికీ కబురు చేయాలి. సాయంత్రం భజంత్రీలకు చెప్పాలి అని హడావిడి పడిపోసాగింది యశోదమ్మ. రేపు పరీక్ష పెట్టుకుని మూలకు కూర్చోబెడతావా? అదేం వీల్లేదు. ఎవరికీ కబురు చేయక్కర్లేదు. స్నానం పోసోసి ఇంట్లోకి రమ్మను అన్నాడు మల్లిక్. ఇదెక్కడ అనాచారం నాయనా? ఇంతవరకు ఈ ఇంట్లో ముట్టుమైలే కలుపుకోలేదు. ఇప్పుడు సమర్థమైలు కలుపుకుంటానా? అయినా మొదటి సమర్థకి ఎన్ని వేడుకలు చెయ్యాలి? ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి? వేడుకలంటే జ్ఞాపకం వచ్చింది మల్లిక్కి. పిన్ని కూతురు రజస్వల అయితే ఎన్ని వేడుకలు చేశారు ఆర్భాటంగా. ఉదయం సాయంత్రం భజంత్రి, సాయంకాలం పేరంటం, మంగళహారతి ఇచ్చి పాటలు పాడడం, నువ్వులు బెల్లం వరిపిండి దంచి ఉండలు చేసి పెట్టడం, తెల్లవారకు ముందే పసుపు నూనెలతో స్నానాలు చేయించడం, బంధువులు కొత్త బట్టలు పలహారాలు తేవడం, ఇహ శోభనం రోజు సరే భజంత్రీలు బంధువులను పిలిచి భోజనాలు పెట్టడం. ఓహో, మా పిల్లకి రోజూ శోభను అని ఊరంతా చాటింపు చేసినంత ఆర్భాటం చేయడం మల్లిక్కి గుర్తొచ్చింది. వెధవ ఆచారాలు. ప్రకృతి సహజంగా స్త్రీ పుష్పవతి అయితే ఇన్ని తతంగాలేమిటో అని తిట్టుకున్నాడు. తన భార్య విషయంలో అలా జరగడానికి వీల్లేదు. ప్రతిఘటించి తీరుతాను అని ఖచ్చితంగా నిర్ణయించుకున్నాడు. త్రిపుర రేపు పరీక్ష వ్రాస్తుంది. ఆమె పరీక్ష మానడానికి వీల్లేదు. ఆమెను ఏం తాకకుండా మూలకి కూర్చోబెట్టడానికి కూడా నేను ఒప్పుకోను. అవన్నీ విజ్ఞానం వికసించిన కాలంలో ఛాందసులు ఏర్పరిచిన ఆచారాలు. పుణ్యపాపాలు ఉన్నాయని పురాణాలు నిజమని నమ్మే మనుషులు ఏర్పరిచిన ఆచారాలు. శరీరాల్ని ఏ ముక్కకా ముక్క కోసి చూపే డాక్టర్ని నేను. స్త్రీలకు ఋతుస్రావం అయితే ఆమెను తాకకూడదని, దుర్లక్షణాలేవీ ఏర్పడవు ఆమెలో. కనీసం ఆ 3 రోజులు ఆమెకు విశ్రాంతి కావాలనైనా ఒప్పుకుంటావా లేదా అని అడిగాడు తండ్రి. అమ్మ బయటున్న ఆ 3 రోజులు విశ్రాంతి తీసుకోవడం నేనెప్పుడూ చూడలేదు నాన్నగారు. డబ్బాల కొద్దీ బియ్యం బాగు చేసి పెట్టేది. కట్టెల కొద్దీ ఇస్తర్లు కుట్టి పెట్టేది.
ఇంకా ఎన్నో పనులు కల్పించుకు చేసేది. దేవతార్చన ఉన్న ఇళ్లల్లో ముట్టు మైళ్ళు కలుపుకోకూడదురా. అరిష్టం కొట్టి ఊడ్చుకొని పోతాం. దేవుడిచ్చిన ముట్లకి దేవుడికి మైలేంటి నాన్నగారు? వితండ వాదనాలకి జవాబులుండవురా. ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఎందుకు, ఏమిటి అని అడగడం తప్ప ఏం ప్రయత్నించకుండా పనిచేయడం అజ్ఞాని లక్షణం గాని విజ్ఞాని లక్షణం కాదు. ఎందుకు, ఏమిటి అని ప్రశ్నించకుండా ఏ మనిషి ముందుకు వెళ్ళలేడు. మీరు చేశారని నేను, నేను చేశానని నా కొడుకు చేయడమే ఉత్తమ సంస్కారం అనిపించుకోదు. మీరెందుకు చేశారో తెలుసుకొని మీరు చేసింది సరి అని నా మనసుకు తోచినప్పుడే నేను చేస్తాను. మీరు వేద పండితులు, శాస్త్రాలను మదించువారు, పురాణాన్ని కంఠస్థం చేసినవారు. ఆ రంగంలో మీరు గొప్పే కావచ్చు, కానీ నాకు శిరోధార్యం కావు మీ మాటలు. ఎందుకంటే నేను డాక్టర్ని, శరీర శాస్త్రాన్ని చదివిన వాడిని. మీ ఆలోచనా పద్ధతికి చాలా తేడా ఉంటుంది. మీరు శాస్త్రాలను కళ్ళకు తగిలించుకు చూస్తారు. నేను నా శరీర శాస్త్రాన్ని, నేను చదువుకున్న విజ్ఞాన శాస్త్రాలను కళ్ళకు తగిలించుకు చూస్తాను. నాకు కనిపించింది మీకు కనిపించదు, మీకు కనిపించింది నాకు కనిపించదు అని ఒక చిన్న ఉపన్యాసం ఇచ్చాడు మల్లిక్. సంధ్యావందనం మానేశాడు. అవపోసనం పట్టడం మానేశాడు. మెడలో జంధ్యం కూడా కనిపించడం లేదండి ఈ మధ్య. వీడు బొత్తిగా నాస్తికుడైపోయాడు అని వాపోయింది యశోదమ్మ. అంటే భ్రష్టుడైపోయాడన్నమాట. ఇక ఉండి లేడనుకోవాలి మనం అని ఒక నిట్టూర్పు విడిచాడు శ్రీనివాస శాస్త్రి. బొత్తిగా తెలియని వాడికి చెప్పగలం, అన్నీ తెలుసుననే వాడికి ఏం చెప్పగలం? అయితే అలా వదిలిపెట్టేసి ఊరుకుంటారా? ఆందోళనగా అడిగింది. డాక్టర్ కదా, ఒకరు చెప్పే మాట వింటాడా? తనకే అన్నీ తెలుసు కదా. మా పెదనాన్నగారి కొడుకు ఐఏఎస్ అండి. నుదుట బొట్టు లేనిదే ఆఫీస్కు వెళ్ళడు. పూజాధికాలు పూర్తి చేయందే గంగ ముట్టడు. అంత చదువుకొని అంత పెద్ద ఉద్యోగం చేస్తూ కూడా పూర్వాచారాన్ని తూచా తప్పకుండా చేస్తున్నాడంటే మీకు గొప్పగా కనిపిస్తుంది కానీ నాకు మాత్రం చదువుకున్న మూర్ఖుడనిపిస్తోంది అన్నాడు మల్లిక్. చివరికి త్రిపురని ఇంట్లోకైతే రానివ్వలేదు గాని పరీక్షలకైతే వెళ్లకుండా చేయలేకపోయింది యశోదమ్మ. త్రిపుర పరీక్షలు వ్రాసి తీరాలని మల్లిక్ పట్టుబట్టడంతో ఏ వేడుకలు జరపలేదు. కనీసం తల్లిదండ్రులకు కూడా పిల్ల రజస్వల అయిందని తెలుపలేదు. మంచి చెడ్డ అంతా మల్లిక్కే వదిలేసి మౌనం వహించారు యశోదమ్మ వాళ్ళు. పరీక్షలన్నీ అయిపోయాక అప్పుడు వ్రాసారు ఉత్తరం మల్లిక్ అత్తగారికి. త్రిపుర రజస్వల అయిందని, పిల్లకు ఏ వేడుకలు జరగలేదని. ఎంత నొచ్చుకున్నా అల్లుడిని ఏమనలేకపోయారు వాళ్ళు. రెండో సమర్థకు ఊరికి తీసుకువెళ్లి ఐదో రోజు తరువాత శోభన ముహూర్తం నిర్ణయించి మల్లిక్ని అతని తల్లిదండ్రులని రమ్మని కబురు చేశారు పరమేశం వాళ్ళు. కానీ మల్లిక్ వెళ్ళలేదు. మనసులు కలిసి ఒకరంటే ఒకరికి ఇష్టం ఏర్పడినప్పుడే శరీరాలు ఏకం కావాలన్న సిద్ధాంతం ఉన్న అతడు ఈ ముహూర్తాల మీద తనకు నమ్మకం లేదని, తమలో ప్రణయం పరాకాష్ఠనందుకున్నప్పుడే తామే తమ కలయిక ముహూర్తం పెట్టుకుంటామని వ్రాశాడు మల్లిక్. నెల రోజుల తర్వాత తిరిగి త్రిపుర అత్తవారింటికి వచ్చింది. రెండో సమర్థ పుట్టింట్లో కావడంతో లాంఛనాలన్నీ సక్రమంగా జరిగాయి. పసుపు నూనె రాసుకుని పచ్చగా తేలింది త్రిపుర. సంధ్యా సమయంలో అరవిచ్చుకున్న బొండుమల్లెలా ఉంది. త్రిపురను చూస్తుంటే పెళ్లిరోజు సుందర అన్న మాట జ్ఞాపకం వస్తోంది. పెళ్లిరోజు త్రిపురని ముత్తైదువులు వేలాకోలం పట్టివ్వడం జ్ఞాపకం వస్తోంది. సన్నని పిల్ల తెమ్మరి సోకినట్టుగా బొత్తిగా ఈడు జోడు కాదు. పిల్లవాడి పిడికిటికి చాలదు పిల్ల అని ఒకరంటే, పెద్ద మనిషి అయి పిల్లవాడి చేయి పెడితే ఇట్టే ఒళ్ళొచ్చేస్తోంది. ఇద్దరు పిల్లలు పుడితే డ్రమ్ములా ఊరిపోయే వాళ్ళని ఎంతమందిని చూడలేదు. అప్పుడు పిల్ల క్రిందకే పిల్లవాడు చాలన్నట్టుగా అవుతాడు అని ఒకరు. ఏయ్ పిల్ల, మీ ఆయన రాత్రిపూట చుక్కల్ని లెక్కబెట్టే అవస్థ ఎప్పుడు తప్పిస్తావు? కొబ్బరి నువ్వులు బాగా దంచుకు తిను అని ఒకరు. వాళ్ళ వేళాకోళాలకు సిగ్గుపడే వయసు లేదు త్రిపురకప్పుడు.
పెళ్ళంటే లడ్డు, భక్ష్యాలు, భజంత్రీలు, పట్టుచీరలు, హడావిడి.
పెళ్లి వేడుకలకు సంతోషంతో వెలిగిపోయింది త్రిపుర ముఖం. 4 ఏళ్ల తర్వాత ఇప్పుడు వయసు వికసిస్తున్నదే గాని మనసు వికసిస్తున్నట్టుగా లేదామెకు. ఆ కళ్ళల్లో ఆ పసితనం, ఆ అమాయకత్వం అలాగే ఉన్నాయి. టీచర్ చెప్పిన పాఠాలు చక్కగా నేర్చుకుంటుంది. పుట్టింట్లో వాళ్ళ నాన్నగారు నేర్పించిన సంగీతం మరచిపోకుండా రోజూ శ్రద్ధగా సాధన చేసుకుంటుంది. అత్తగారికి పనిలో చేదోడు వాదోడుగా ఉంటుంది. భర్త అంటే మటుకు ఆసక్తి ఏర్పడలేదు. కానీ త్రిపుర నివురు కప్పిన నిప్పులాంటిదని బోధపడసాగింది మల్లిక్కు.
Thank you for watching this video. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ముందు ముందు మంచి మంచి స్టోరీస్ అప్లోడ్ చేస్తాను మీరిచ్చే ప్రోత్సాహంతో.
మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.